హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఉన్న చోటని కదలకుండా ఈ దేవదూతను ఒక్కసారి ఈ పేరుతో పిలిస్తే చాలండి, ఒక్క గంటలో మూడు కోరికలను తీర్చి వెళ్తుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, ఒక్క దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు ఒక్కసారి పిలిస్తే మూడు కోరికలను తీర్చి వెళ్తుంది. అవి ఎలాంటి కోరికలైనా అవనివ్వండి. అయితే మీరు చెయ్యాల్సింది ఏంటో తెలుసా? ఆమె మిమ్మల్ని ఒకటి అడుగుతుంది. అది గనుక మీరు ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఒక్క గంటలో అద్భుతాన్ని చూపించి మరీ వెళ్తుంది. మీరు కోరిన ప్రతి ఒక్క కోరికను తీర్చి మరీ వెళ్తుంది. మీరు ప్రేమగా పిలిచారు అంటే పరుగు పరుగును వచ్చి మీ కోరిక తీరేదాకా మీ దగ్గర ఉండి కోరిక తీర్చేసి మరీ వెళ్తుంది. మరి ఆమె ఏమడుగుతుంది? ఆమె అడిగింది గనుక మీరు ఇచ్చారు అంటే మీరు అడిగింది ఆమె ఇస్తుంది. అయితే ఒక చాలా చాలా సింపుల్ అయినటువంటి ఒక పేరండి. ఈ పేరుతో ఆమెను పిలిస్తే చాలు. ఎందుకంటే ఈ పేరు అంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆ పేరుతో ఆ దేవదూతని పిలిచాము అంటే పరవశించిపోతుంది, ముగ్ధురాలైపోతుంది. నన్ను ఇంత ప్రేమగా పిలుస్తున్నారు కదా అంటూ పరవళ్లు తొక్కుతూ వచ్చి మీ కోరికలను తీర్చి మరీ వెళ్తుంది. మన ఛానల్లో ఇప్పటివరకే మనం ఎన్నో angels number numbers switch words ఎన్నో చెప్పుకొని ఉన్నాం. అందులో అద్భుతమైనటువంటి ఒక దేవదూత పేరు ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. మనకు తెలుసు నీతికా ఏంజల్ గురించి సుమారు నాలుగైదు ఎపిసోడ్లు చేసుకున్నట్లున్నాం. మంచి రిజల్ట్ కూడా వచ్చింది. నాకైతే చాలా మంది కూడా మాకు అమౌంట్ వచ్చింది అని చాలా మంది కామెంట్స్ పెట్టారు. నేను ఇక్కడ స్క్రీన్ మీద పెడితే అది కొంచెం లాగ్ అవుతుంది వీడియో అని పెట్టడం లేదు. ఇంకా మాకు జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ దేవదూతని పిలిచి చూడండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మీకు కావాల్సింది మీకు అందించి వెళ్తుంది. మరి అంతటి అద్భుతమైన ఆ దేవదూత ఎవరు, ఆమెను ఏ పేరుతో పిలవాలి, ఎలా పిలవాలి, ఆమె ఏం అడుగుతుంది అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోస్ చివరి దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే ఈ వీడియో అవసరం ఉందని ఇప్పుడు ఈ క్షణం మీ మనసుకి అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు ఈ మధ్య ఒక అమ్మాయి అడిగిందండి, అక్క నిజంగా లైఫ్ చాలా చాలా బాధగా ఉందక్క, పెళ్ళయి కనీసం ఆరు నెలలు కూడా అవ్వలేదు, ఇంకా ఇంట్లో అత్తవారింట్లో చూస్తే చాలా నరకంగా ఉంది, అత్తలు ఆడబడుచులు నన్ను చేరనివ్వటం లేదు, నాతో కలవటం లేదు, నన్ను ఒక సపరేట్ వ్యక్తిగా కొత్త ఇంటి నుంచి వచ్చిన వ్యక్తిగా నన్ను చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ మనిషి వాళ్ళ కోడలు అన్న విషయమే వారికి అర్థం కాకుండా పోతోంది. అదే కాక ప్రతి నిమిషం ఏం చేసినా కూడా తప్పే, ఏం చేసినా కూడా బాధే. ఇక మా ఆయన చూస్తే వారి అమ్మ అక్క చెల్లెలకే సపోర్ట్ చేస్తున్నారు, నాకేం చేయాలో తెలియట్లేదు, ఇంకా ఆరు నెలలు కూడా అవ్వలేదక్క పెళ్ళయ్యి, ఎన్ని సమస్యలు వస్తాయని తెలిస్తే అసలు నేను పెళ్లి చేసుకునేదాన్ని కాదు, కొత్త ఇంట్లోకి వచ్చాను, కొత్త ప్రపంచం, ఇక్కడ ఇమడలేకపోతున్నాను, నిజంగా అమ్మ వాళ్లకు చెప్పలేను, ఎందుకంటే అప్పు చేసి మరీ నాకు పెళ్లి చేశారు, అలాంటి స్థితిలో వారికి మళ్ళీ నా పరిస్థితి ఇలా ఉందమ్మా ఇక్కడ అంటే వారు బాధపడతారు. నిజంగా ఒక్కొక్కసారి సూసైడ్ చేసుకుందామా అనిపిస్తుంది, ఎవరు అర్థం చేసుకోవట్లేదు నన్ను అంటూ చాలా బాధపడి కన్నీళ్లు పెట్టుకుంది. నేను వద్దమ్మా, ఇలాంటి పిచ్చి పని చెయ్యకు, మనకు తెలిసిన గురూజీ ఒకరున్నారు, ఒక్కసారి ఆయనతో మాట్లాడి చూడు, నీ సమస్యకి ఏదైనా పరిష్కారం ఇస్తారేమో ట్రై చేసి చూడు అని చెప్పాను. అప్పుడు ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసిందండి అమ్మాయి. గురువు గారు ఆమె చెప్పినవన్నీ కూడా విని పూజలు చేయటం మొదలు పెట్టారు. ఎలా తిరగకుండానే వాళ్ళ అత్త ఆడబిడ్డలో ఎంత మార్పు వచ్చింది అంటే చక్కగా మాట్లాడుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారని మొన్న కలిసినప్పుడు ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ ని షేర్ చేసింది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి mobile number seven three eight six two four two four two five. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా పూజల ద్వారానేనండి, మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు. అలా వెళ్ళేటట్టుంటే ఈ అమ్మాయి అసలు వెళ్ళలేదు. ఎందుకంటే ఇంట్లో సరిగ్గా అర్థం చేసుకోలేని వారు అంత దూరం పంపించగలరా? కాదు. కాబట్టి ఫోను ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క సమస్యకి కూడా చక్కటి సొల్యూషన్స్ అన్నవి ఇస్తున్నారు. అది కూడా మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒకసారి మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఏవైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు గనక ఈ దేవదూతను ఉన్న చోటనే కదలకుండా ఒక్కసారి పిలిస్తే చాలు, మూడు కోరికలను తీర్చి వెళ్తుంది. మరి ఆమెను ఎలా పిలవాలి, ఏం కోరికలు కోరాలి అంటే మీకు ఏది అవసరం ఉంటే ఆ కోరిక. ఇప్పుడు మీకు డబ్బు అవసరం ఉంది, ఎంత డబ్బు కావాలి మనసులో ఫిక్స్ అవ్వండి. లేదా ఎవరికైనా ఇవ్వాల్సిన అవ్వం అమౌంటా, మీకు రావాల్సిన అమౌంటా, లేదా మీది ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిన అమౌంటా, మీకు బిల్లులు అన్నవి అవి రావాలా, ఇలా మీకు చెందాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటి కోసం మీరు బాధపడుతున్నారు. అలాంటప్పుడు ఈ దేవదూతను పిలవండి. మీకు సంబంధించిన ఆస్తిపాస్తులు ఏవైనా రావాలి అన్నప్పుడు, ల్యాండ్స్ ఏవైనా రావాలి అన్నప్పుడు, అలాంటప్పుడు ఈ దేవదూతను పిలవండి. లేదు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు జాబ్ కోసం, ఎన్నోసార్లు ప్రయత్నించారు కానీ అది మీ డ్రీమ్ జాబు, డ్రీమ్ కంపెనీ, కానీ అందులో జాబ్ కొట్టాలని ట్రై చేస్తున్నారు చేస్తున్నారు కుదరటం లేదు. అలాంటప్పుడు ఈ దేవదూతను ఒక్కసారి ఈ పేరుతో పిలిచి చూడండి. మీరు కోరిన కంపెనీలో, మీరు కోరిన జాబ్లో, మీ కోరిన సీట్లో మీరు కూర్చోవటం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్ కావాలన్నప్పుడు ఈ దేవదూతను పిలవండి. అలాగే ప్రమోషన్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్ కోసం, ట్రాన్స్ఫర్ కోసం, దేనికోసమైనా కూడా ఒక్కసారి పిలవండి. అంటే మీ వల్ల ప్రయత్నిస్తున్నారు, అది జరగటం లేదు, అలాంటప్పుడు ఈ దేవదూత పేరును ఉపయోగించుకొని మీరు ఆ పనిలో సక్సెస్ అన్నది సాధించవచ్చు, మీరు అనుకున్న పని నెరవేర్చుకోవచ్చు. ఇక లేదు ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి, వీసా కోసం ట్రై చేస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తున్నారు రావట్లేదు, ఒక్కసారి ఈ దేవదూతను పిలవండి. అలాగే హెల్త్ కోసం, హెల్త్ కోసం ఎంతో బాధపడుతున్నారు, ఆ క్యూర్ అవ్వట్లేదు, ఎన్నాళ్ళుగానో దీర్ఘకాలిక వ్యాధిలాగా ఉండిపోతూ ఉంది, ఎంతో డబ్బు కూడా ఖర్చు అయిపోయింది, ఇక నా వల్ల అవ్వటం లేదు, ఈ మందులు మాత్రలు మింగలేను నేను అని ఎవరైతే అనుకుంటారో ఒక్కసారి ఈ దేవదూతని పిలవండి. ఎవరు పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో, సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఇల్లు కట్టడం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ప్రతి ఒక్క కోరికనండి. లేదంటే ఒక మంచి కాలేజీలో మంచి సీట్ అన్నది రావాలి మా పిల్లలకు, అలాంటప్పుడు చెయ్యండి. మీరు ఏ కోరికైనా అవ్వనివ్వండి, ఒక్కసారి ప్రేమతో ఈ దేవదూతని పిలిచారు అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కోరికలు తీర్చి వెళ్తుంది. ఇందులో మనిషి అన్నాక ఒక్కటా రెండా కోరికలండి, కోరికలు అనంతం. ప్రతి మనిషికి కూడా తీరని కోరికలు, కలగా ఉన్న కోరికలు ఎన్నో ఉంటాయి. అలాంటివి మీకు చాలా ముఖ్యమైనవి, చాలా అవసరమైనవి, వాటి కోసం మాత్రమే చేయండి. సింపుల్ వాటికి చేయకండి. అలాంటి వాటిల్లో ఒక మూడింటిని సెలెక్ట్ చేసుకోండి. మూడింటిని సెలెక్ట్ చేసుకుని అవి ఇప్పటికిప్పుడు తీరాలి, మా వల్ల ఎంతో ప్రయత్నం చేసాం కుదరలేదు, కానీ నువ్వు తీరుస్తావన్న నమ్మకం ఉంది అని ఈ ఏంజల్ మీద నమ్మకంతో మీరు గనక ఈమెను ఈ పేరుతో పిలిచారంటే ఖచ్చితంగా వస్తుంది. రావటమే కాదు, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చేసి వెళ్తుంది. కానీ మీరు అలా పిలిచామా, ఏదో అనుమానంతో చేసామా, సరేలే చేద్దాం, ఏదో ఒక ప్రయత్నం అయితే చేద్దాం, వస్తుందో పోతుందో, ఎలాంటి మైండ్ సెట్తో అస్సలు చెయ్యకండి. పూర్తి నమ్మకంతో చేయండి. మీకు ఇప్పుడు ఇది అవసరం ఉంది, లేదా ఈ బాధ ఉంది, లేదా ఇంత అమౌంట్ రావాలి, లేదా ఈ కంపెనీలో జాబ్ కావాలి, లేదా ఇంక దేనికోసమో ట్రై చేస్తున్నారు, అది మీకు అత్యవసర పరిస్థితి. అది ఇప్పుడు తీరితే జరిగితే మీరు కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారు. అలాంటి అప్పుడు ఆ కోరిక కోసం గట్టి సంకల్పంతో నేను ఇప్పుడు ఈ కోరిక కోరుతున్నాను, ఈ దేవదూత వచ్చి నాకు హెల్ప్ చేస్తుంది, చేసింది ఆల్రెడీ, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని నమ్మకంతో ఫీల్ అయ్యి చెయ్యండి. ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. లేదా ఈవిడేదో చెప్పింది అలా సరదాగా ట్రై చేద్దామా, ఇది జరుగుతుందా లేదా అంటే జరగదు. అలా అనుకుంటే అసలు ట్రై చేయకండి, జరగదు. మన ఛానల్లో మాకు అసలు రిజల్టే రాలేదు అని ఎవరైతే కామెంట్స్ పెడుతుంటారో వాళ్ళు ఇలా చేసిన వారే ఉన్నారు నైంటీ నైన్ పర్సెంట్ కూడా. నమ్మకంతో చేసిన వాళ్ళకి రిజల్ట్ వచ్చింది, మాకు రిజల్ట్ వచ్చింది అని కామెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా చాలామందినే ఉన్నారు. ఇక మీరు ఇంత నమ్మకంతో చేస్తే ఆవిడ వస్తుంది. ఇక ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే రోజు సమయం ఏది లేదు.
ఎలాంటి రూల్స్ లేవు. ఏ మతస్థులైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడున్నా చేసుకోవచ్చు. మీరు ట్రావెల్లో ఉన్నారా అక్కడ చేసుకోండి. ఆఫీస్లో ఖాళీ దొరికిందా అప్పుడు చేసుకోండి. ఇంట్లో వర్క్ అంతా అయిపోయి ఖాళీగా కూర్చున్నారా అప్పుడు చేసుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తారా ఇంకా అద్భుతం. నైట్ పడుకునేటప్పుడు చేస్తారా ఇంకా అద్భుతం. ఎందుకంటే నైట్ ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన విశ్వం, యూనివర్స్, విశ్వశక్తి అన్నది రెట్టింపు అయి ఉంటుంది ఆ క్షణంలో. పగలంతా కూడా మనం కూడా గజిబిజి ఉన్న మనసుతో ఉంటాం. ఏది కూడా మన మనసు నిలకడ ఉండదు. ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండి కోరుతామో అప్పుడు ఖచ్చితంగా మన కోరిక తీరుతుంది. ఎప్పుడు కూడా మన కోరికలు, మన ఆలోచనలు మనం ఏమైతే విశ్వంలోకి రిలీజ్ చేస్తామో, విడుదల చేస్తామో అవి దానికి డబుల్ రెట్టింపు చేసి మనకు అందిస్తుంది యూనివర్స్. మనం మంచిని కోరితే మంచిని తిరిగి ఇస్తుంది, చెడును కోరితే చెడునే ఇస్తుంది. మన బాధలు కష్టాలు బాధలు కష్టాలను పదే పదే చెప్తుంటే యూనివర్స్ ఏం చేస్తుంది అంటే వీరికి బాధలు కష్టాలు అంటే ఇష్టమేమో అన్నట్టు ఇంకొంచెం బాధలను ఇస్తుంది. అలా కాకుండా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, thank you universe, love you universe అని చెప్పండి. యూనివర్స్ కూడా మీకు అదే తిరిగి ఇస్తుంది. ఇక ఎక్కడ ఉన్నా మీరు ప్రశాంతంగా మైండ్ సెట్ ఉంచుకోవటానికి ప్రయత్నించండి. మీ కోరిక ఏది మనసులో ఫిక్స్ చేసుకోండి. మూడు కోరికల్ని ఫిక్స్ చేసుకోండి. అలా చేసుకున్నాక ఏం చేస్తారు? ప్రేమతో, నమ్మకంతో, విశ్వాసంతో ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పండి. ఇది ఒక దేవదూతకు సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్. ఇది చెప్పుకుంటే అద్భుతం మిరాకిల్ని మీరు చూస్తారు. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే సెలెస్టియల్, సెలెస్టియల్, సెలెస్టియల్. ఇలా నాన్ స్టాప్గా మీరు చాట్ చేసుకుంటూ ఉండండి, చెప్పుకుంటూ ఉండండి, జపించుకుంటూ ఉండండి. నేను నాకు ఉన్న ఇప్పుడు ఈ కోరిక ఏదైతే ఉందో అది తీరాలి అంటే ఇప్పుడు ఈ దేవదూత వచ్చి నాకు హెల్ప్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది, నేను సంతోషంగా ఉన్నాను అన్న నమ్మకంతో చెయ్యండి. మీ కోరిక తీరిపోయిందని ఊహించుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. మనం ఏది ఊహిస్తే విశ్వం అదే మనకు తిరిగి ఇస్తుంది. ఇది ఇక్కడ పాయింట్ అనేది గుర్తుంచుకోండి. చాలామంది ఏంటి ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పేస్తే జరిగిపోతాయా అని అనుకుంటూ ఉంటారు. మరి మన ముందు పూర్వీకులు కానీ, మన తాత ముత్తాతలు కానీ, లేదా పండితులు కానీ, పురోహితులు కానీ ఏం చెప్తారు? కొన్ని సమయాలు ఉంటాయి, పైన తదాస్తు దేవతలు ఉంటారు. మనం ఏమంటే అది తదాస్తు అంటే జరిగిపోతుంది. కనుక మంచినే మాట్లాడండి, మంచిగా ఆలోచించండి, చెడును మాట్లాడకండి. పైన తదాస్తు దేవతలు ఉంటారు. తదాస్తు అంటే మీరు ఏం మాట్లాడారో అదే జరుగుతుంది అంటారు, గుర్తుందా? అలానే తదాస్తు దేవతలే అనుకోవచ్చు మన ఏంజల్స్ కూడా. కాబట్టి మనం ఏం కోరుతామో విశ్వం మనకి అది అందిస్తుంది. కాబట్టి మన కోరిక గట్టిగా సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా అది తీర్చేస్తుంది, నెరవేర్చేస్తుంది. అది కూడా ఒక గంటలో. మన కోరిక, మన సంకల్పం ఎంత గట్టిగా ఉంటే రిజల్ట్ అంత గట్టిగా, అంత శీఘ్రంగా, అంత త్వరగా వస్తుంది. ఇక నమ్మకం లేక ఏదో చేశామంటే చేశామంటే కొంతమందికి జరగదు, ఇంకొంతమందికి లేట్ అవ్వచ్చు. మనస్తృప్తిగా నమ్మకంతో చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గంట నుంచి కూడా రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా నా లైఫ్లో ఎన్నో మిరాకిల్స్ జరగటం నా కళ్ళారా నేనే చూశాను.
ఇక ఈ సెలెస్టియల్ ఈ స్విచ్ వర్డ్ని ఎప్పుడు కుదిరితే అప్పుడు చెప్పుకుంటూనే ఉండండి నాన్ స్టాప్గా. మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీ మూడు కోరికలు ఆవిడ నేరుగా వచ్చి తీర్చి వెళ్తుంది. మరి ఆవిడ ఒకటి అడుగుతుంది మీ నుంచి. ఏం అడుగుతుంది అంటే ప్రేమని అడుగుతుంది. మీరు ఎలా పడితే అలా పిలిస్తే ఆవిడ రాదు. ప్రేమతో పిలవండి, ఆమె మీద నమ్మకంతో పిలవండి. ప్రేమతో పిలిచినప్పుడు ఖచ్చితంగా వచ్చి మీకు కావాల్సిన కోరికలన్నింటినీ తీరుస్తుంది, మీకు కావాల్సినవి ఇచ్చి వెళ్తుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నాం, మనకు దాహం తడారిపోతుంది, చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఉన్న చోటనే కదలలేకుండా మన బిడ్డల్నే పిలుస్తాం, అమ్మ కాసిన నీళ్ళు ఇవ్వు అని. అది పిలవటం ఎలా, కొన్ని నీళ్లు తెచ్చివో ఎట్లా అంటే ఆ పిలుపులోనే వాళ్ళకు అంత మంచి వైబ్రేషన్ అనేది రాదు, కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. అలా కాకుండా తల్లి గొంతు తడారిపోతుందిరా, చాలా నీరసంగా ఉంది, దాహంగా ఉంది, ఒక చొక్క నీళ్లు తెచ్చిరా త్వరగా అని పిలవండి. ప్రాణం పోయేటట్టుందని, మా అమ్మకు ఏదో అవుతుంది, మా నాన్నకు ఏదో అవుతుందని వాళ్ళు పరుగు పరుగున వచ్చి ఆ ప్రేమను గ్రహిస్తారు, నీళ్లు తెచ్చిస్తారు, మన ప్రాణం నిలబడుతుంది. ఇక్కడ కూడా అంతే, దేవతలు, ఏంజల్స్ ఎవరైనా అంతే. మనం ఏదో టెస్ట్ చేద్దామనో నిర్లక్ష్యంతో అలా పిలిచామా అంటే పిలిస్తే రారు. పిలుపులోనే వైబ్రేషన్ ఉండాలి. మీరు ప్రేమగా పిలవండి, నన్ను ఇంత ప్రేమగా పిలుస్తుంది, తనకి ఎంత బాధ ఉంది, తన కష్టం చెప్పుకుంటుందని పరుగు పరుగున వచ్చి హెల్ప్ చేస్తారు. చిన్న టెక్నిక్ అండి ఈ మేనిఫెస్టేషన్స్ చేసుకోవటం. మాకు జరగలేదు జరగలేదు అంటారు, కానీ మనం చేసే విధానంలో ఉంటుంది ప్రతి ఒక్కటి, మనం మాట్లాడే మాటలో ఉంటుంది. మన మాటే మంత్రం కదా. మాట మంత్రంలో ఎప్పుడు ఉంటుందో ప్రతి పని కూడా హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ జరిగి మీ ముందుకు రావాలి అంతే. కనుక ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి కోరికలైనా అవ్వనివ్వండి, మూడు కోరికల్ని ఒకే పేరుతో పిలిస్తే చాలు, ఒక్క గంటలో తీర్చేస్తుంది ఈ దేవదూత. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవదూత పేరును ఉపయోగించుకుని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో తీరని కోరికలు, కలలుగా మిగిలిపోయిన కోరికల్ని తీర్చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.